ఆఫీసర్ దగ్గరికి పోయి తలుపు తట్టి మాట్లాడి ప్రతి మెట్లెక్కి ఇదే కష్టం. మీ ఇంటి ఆడపడుచు, మీ ఇంటి ఆడపడుచు భాగ్యమ్మకి ఈ అన్యాయం జరిగింది. మనం చూస్తూ ఉండొచ్చా? మన ఇంట్లో జరిగింది, ఇది ఎక్కడో కాదు, ఇక్కడ మన ఇంట్లో జరిగింది. వివేకానంద రెడ్డిని అంత అంతగా క్రూరంగా నరికి నరికి చంపినారు. మీ వివేకం సార్కు మీతోనే ఎక్కువ ఉన్నాడు, నాకంటే మీతోనే ఎక్కువ ఉన్నాడు, అవునా? ఆయనకింత అన్యాయం జరిగింది, అందుకోసం పోరాడుతున్నాం. ఆయనకు న్యాయం చేయాలి అని పోరాడుతున్నాం.